ఉందిలే, టీవీ కావాలి, బొమ్మలు కావాలి, అన్నీ కావాలి నీకు. దార్వి హ్యాపీ? దార్వి చూడు, అన్నీ విసిరి విసిరి కొడుతున్నా.
వచ్చింది.
అమ్మ అమ్మ అమ్మ. అయ్యి దార్వి చాలా టాయ్స్ చాలా వద్దా ఇంకా? అవన్నీ కింద పడేసేదానికి ట్రై చేస్తుంది. అదిగో అదిగో, ఏంటది? అయ్యి అమ్మతో కొట్టుకుంటావు
అమ్మా, నాకు హోంవర్క్ తెలిసిందా?
ఎప్పుడు. ఏంటది? అమ్మో
పాఠశాల.
దార్వి, ఏ ఏంటది? తీ, అన్నీ నోట్లో పెట్టుకుంటుంది. బ్యాంగిలా అది నీకు? వేసుకో. టాయ్ టాయ్
చాలా.
చూడు, వచ్చి నా మీదేసి కొడుతుంది. ఏ పో అట్లా,
ఇస్తుంది మా, ఇస్తుంది. పడింది అంతే.
దొంగ మొహమా.
సారీ అంట. Good Girl.
sorry. ఏంటది Darvi?
It's okay చెప్పు.
It's okay. Rabbit Darvi, rabbit చెప్పు. అమ్మో ఓ నాన్న, మళ్ళీ యాక్షన్స్ ఒకటి.
అమ్మా, పాఠశాల పాట ఒక పాట ఇట్ట.
ఓ
చాలా పాఠశాల
దార్వి పాప
బేబీ పాప.
ఏంట్రా అన్నీ విసిరి వేస్తున్నావు? అరే ఏంటది? ప్రెస్ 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 చేస్తున్నావా? అయ్
ఇది
క్యాట్ అన్నీ నోట్లో పెట్టుకోకూడదు అట్లా. మియో మియో పీప్. అయ్యో అన్నీ ఇసిరి ఇసిరి హనీ సోఫా కిందికి ఎక్కడొకటి చూడు చూడు. ఏ స్లైమ్ ఎందుకు?
అమ్మ ten plus ten equals to twenty.
Yes పాప పడిపోతావు దాంట్లో. అమ్మో దార్వి పడిపోతావు. ఏ పిచ్చా పిచ్చేందిరా దార్వి? ఏంటది దార్వి? ఏంటమ్మా దాంట్లో పడిపోతావు మళ్ళీ. చూడు, తీయడం ఎందుకు, విసిరి విసిరి వేయడం ఎందుకు? బుల్లి దాంట్లో ఎక్కడ పడిపోతుందో హనీ.
Spider Man దొరికింది. అయినా స్పైడర్ మ్యాన్ గిమి
ఓ ఏంటి దార్వి అది? వద్దంట పో, నీ స్పైడర్ మ్యాన్ ఇసిరేసింది దా నిషు. అమ్మో ఎలా పోతుంది నాన్న హెలికాప్టర్? ఎలా పోతుంది చూపి. కింద పోతుందా హెలికాప్టరా? ఏంటది?
ఈ అన్నకి
ఏమిస్తున్నావు దార్వి అన్నకి?
స్పైడర్ మ్యాన్.
అయ్యమ్మ
డార్వి ఇక్కడ చూడు, డార్వి
ఏ చీ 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 నోట్లో పెట్టుకోకూడదు అవన్నీ.
డార్వి ఇక్కడ చూడు, స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్.
నువ్వు ముందు హోంవర్క్ కంప్లీట్ చేయి.
డార్వి
కాక్ అట వర్డ్స్ అన్నీ భలే తెలుసు చూడు, ఎంత బాగా చెప్తాందో.
డార్వి ఇక్కడ చూడు, డార్వి స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్. Giraffe giraffe. Darvi అన్నీ కింద పోతాం రా.
దార్వి దార్వి అన్ని కింద పోతుందా?
అమ్మో నువ్వంట వదులు. అయ్యో అయ్యో, ఏ అన్న కాలుంది దార్వి, ఏంటి ఇలా చేసినారు?
కాదు. సరే, ఇప్పుడు వేద్దాం. నాని,
ఆడుకొని నిషు వదిలేసి దాన్ని కూడా లేపు. Nishu Nishu no Nishu Darvi, ఏ చూడు, అన్నీ మీరే ఎత్తి పెట్టాలి చెప్తున్నాను. దార్వి ఎంత కొవ్వు Darvi.
Thank you, Darvi. Thank you, Darvi.
చాలా హ్యాపీనా ఇంకా?
నాకు దొరికింది.
ఇప్పుడు చూడు, టాయ్స్ అన్ని కిందేసి కూర్చో. ఇంకా టాయ్స్ అన్ని కిందేసి నువ్వు కూర్చోడానికి కదా దాంట్లో.
అమ్మ, ఇప్పుడు వీటితో నేను రేసింగ్.
ఓయ్ అది మంచి పని. ఒకసారి చూడు ఇక్కడ ఏం చేస్తుందో మీ పాప. టాయ్స్ అన్నీ కింద పోసేసి దాంట్లో చూడు ఎలా వెళ్ళి కూర్చునిందో. పేదరాశి పెద్దమ్మ మారిగా
నాకు ఎన్ని చిన్న కార్డ్స్ ఉన్నాయో.
ఎంత బాగా ఎక్కింది తెలుసా. ఏ పడతావు, పడిపోతావు. ఎక్కడికి? అబ్బా నీకు చెప్పడానికి వస్తుంది.
ఇంకొక కార్డు కింద ఉంది.
అమ్మో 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 పడిపోతావు నాన్న. ఎలా ఉంది తెలుసా సంత. దార్వి దార్వి ఎందుకు అలా చేస్తున్నావు? ఏంటది ఏంటది? ఫ్యాన్ ఫ్యాన్ చెప్పు, ఫ్యాన్.
అన్ని మార్చేయాలి వీటి మీద.
అబ్బా గాలినా? గాలి కావాలా? ఫ్యాన్ గాలి కావాలా? అయ్యి చూపించు మమ్మీకి, చూపించు మమ్మీ. దార్విలో చూడు. అయ్యా ఎంత కొవ్వు దార్వి, యూజ్ అయిపోతానే ఇంకా వదిలి పడేయడమే దాన్ని. కూర్చో, నువ్వే కూర్చో, ఎవరు ఎక్కిరు నిన్ను. కూర్చో. ఆవు పడిపోతావు.
ఒక మనిషిని పెట్టుకో ఎవరినైనా లాగడానికి, ఓకేనా? పడిపోతావు దార్వి, పడిపోతావు నాన్న. అయ్యో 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 అయ్యో. అయ్ ఏంట్రా? మీ అన్నని అడుగుపో, చేస్తాడు. దాంట్లో ఎక్కడము దిగడము. ఏమో టాయ్స్ అన్నీ కింద వేసేసావు, నువ్వు ఇప్పుడు దాంట్లో కూర్చుంటున్నావు. హా, ఎవరు ఎత్తి పెడతారు టాయ్స్ అన్నీ? వే అన్నీ బాగా పడిపోతావు, పడిపోతావు నాన్న మెల్లగా. టాయ్స్ అన్నీ బాక్స్లో వేసేసే టాయ్స్ అన్నీ వేయి బాక్స్లో. వద్దా? ఏం చేస్తావు మరి? వేసే బాక్స్లో కోంబా నువ్వు దూకు. అయ్యో పోతాయి నాన్న హెయిర్ అన్నీ. డాలిక్ చేయి, డాలిక్ తే, డాలిక్ కోమ్ చేయి. వే వెంట్రుకలు పోతాయి.
కార్ ఓపెన్ అయిపోయింది.
డాలిక్ కోమ్ చేయి, డాలిక్ చేసుకో. ఎక్కడుంది డాలీ?
అమ్మ ఇక్కడ చూడు అమ్మ.
ఎక్కడ? తీసుకో డాలీని తీసుకో. ఆయ్ దాని పేరు డాలీనా?
One,
కోమ్ చేయి.
two, three, four, five, seven, eight, nine, ten.
wow,
Go!
క్లిబ్బా? Clip కావాలా?
Go to climb up, climb up.
పడిపోతావు పడిపోతావు. ఏంటది? పాప భలే ఉన్నావు దార్వి. టాయ్స్ అన్నీ ఎత్తకపోవాలా? రెండు పిలకలు కట్ చేస్తానుండు. క్లిప్ కావాలా? తెచ్చుకో మెల్లగా మెల్లగా. క్లిబ్బా? అబో చాలే, పర్లేదులే నేను ఎత్తుతాను రా. ఇయర్ ఫోన్సా? ఇవ్వు మమ్మకి ఇవ్వు. మెల్లగా మెల్లగా. నా ఇయర్ ఫోన్స్ తేమన్నా పనా నీకు? పడిపోతావు. Thank you. ఎవరికి పెడతావు క్లిప్? ఎవరికి? హెయిర్ బ్యాండ్ చెప్పు.
డాలీకి పెడుతున్నావా హెడ్ బ్యాండ్? డాలీ వావ్, రావట్లే. దా మా అమ్మ పెట్టిస్తుందా. ఏంటమ్మా పోయిందా? చూపించి నీ డాలీని చూపించు. ఓయ్ భలే ఉందిరా. పడిపోతుంది, అట్లా ప్రెస్ చేయకూడదు. డార్వి నీ డాలీ చూడు, హెడ్ బ్యాండ్ పెట్టుకునింది. వావ్. ఇయర్ ఫోన్స్ ఎందుకు తీసా? ఎందుకు తీసా? తీసేసేది అవ్వో అంట పాప. అమ్మ ఏంటే అలా ముద్దు పెడతావు దానికి? అయ్యో ఇరిగిపోతుంది. పో పాపకు వద్దు, వద్దంట్లే, పాపకు వద్దట, వద్దట, వద్దు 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 నానా, పాపకు వద్దంట్లే పో, వద్దు. బజ్జో పెట్టుకో పాపను కావాలంటే. అమ్మా ఎవరక్కడ? నార్వి దాని పేరేంటి? దా ఇక్కడ రా, కూర్చో, ఇక్కడ కూర్చుందిరా, అక్కడ కూర్చో. మళ్ళీ ఎందుకు ఎక్కుతున్నావు నాన్న? చిటి తల్లి నానా చాలు దా. ఎక్కడం దిగడం ఇదే పని నీకు. ఏమైంది ఏమైంది?